కూర్చుంటే చదివినటువంటి మరి వాక్యము మనం ఎప్పటి నుంచో వింటున్నా దేవుని బిడ్డలారా, ఈ సందర్భము ద్వారా ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. చూడండి, మరి మత్తయి సువార్త 14వ అధ్యాయంలో మనం చదువుకున్న 19వ వచనం మనం చదివితే, పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ 5 రొట్టెలను 2 చేపలను పట్టుకొని ఆకాశం వైపు కనులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకు ఇచ్చెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, మనం అనేక సందర్భాలలో అనేక పరిస్థితుల్లో మనం ఎక్కువగా చేసే ప్రార్థన ఏంటి చెప్పండి అమ్మా? మనం అనేక పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ మన ప్రార్థనలో ఉచ్చరించే పదం, మన ప్రార్థనలో అడిగే అంశం ఏంటంటే చెప్పండి, ఏమని ప్రార్థన చేస్తాం ఎక్కువగా? చిన్నోడైనా పెద్దోళ్ళైనా ఎక్కువగా మనం వాడే పదాలు ఏంటంటే ఏం చెప్పండి అమ్మా? ఏమని ప్రార్థన చేస్తాం? అయ్యా ఆశీర్వదించయ్యా, దీవించయ్యా. ఇప్పుడు ఉదాహరణకి ఎవరికైనా బాగలేదని మనం ప్రార్థన చేయించినా, అయ్యా వారిని స్వస్థపరచయ్యా అంటూనే వారిని దీవించయ్యా అంటాం. ప్రభు ఇక్కడ కార్యం చెయ్య అంటూనే మనము దీవించండి అయ్యా, ఆశీర్వదించయ్యా. మనం ఎప్పటి నుంచో చేస్తున్న ప్రార్థన, మనందరికీ తెలిసిన ప్రార్థన ఏంటంటే ఆశీర్వదించయ్యా, ఆశీర్వదించయ్యా. మనం అందరూ అడుగుతాం. ఒక పిల్ల నిలవబెట్టి చేసినా వాడు ఏమడుగుతాడో తెలియదు, కానీ ప్రభువా మా అమ్మని దీవించండి, మా నాన్నని దీవించండి, మా పాస్టర్ గారిని దీవించండి, సండే స్కూల్ పిల్లలైనా అయ్యా మా పాస్టర్ గారిని దీవించండి, మా సేవను దీవించండి, ఆశీర్వదించండి అని మనం ఎప్పటి నుంచో అడుగుతున్నటువంటి పదాలు. దీవించండి అయ్యా, దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. దేవుని బిడ్డలారా, నిజమే చూడండి, మనం అడుగుతున్న అంశాలు, మనం చేస్తున్న ప్రార్థన ఎవరి దగ్గరికి చేరింది చెప్పండి? చేరిద్దంటారా? ఖచ్చితంగా దేవుడు బిడ్డలారా, మనం చేసే ప్రతి ప్రార్థన అంశం, మనం అడుగుతున్న ప్రతి అంశం కూడా దేవుని దగ్గరకు చేరుతుంది. మనం ఏమని ప్రార్థన చేస్తున్నాం? ఆశీర్వదించండి. హల్లెలూయా. అడుగుతాం, అడగమా చెప్పండి? మనం ఎక్కువగా పదాలు వాడేదే ఆశీర్వదించమని. అయితే ఆశీర్వదించయ్యా, దీవించయ్యా అడుగుతున్న మనలను దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? ఖచ్చితంగా దీవిస్తాడు. హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, దీవించే విధానములో, ఆశీర్వాదములో చాలా రకాలు ఉన్నాయి. ఆశీర్వాదాల్లో దేవుని బిడ్డలారా చూస్తే శరీర సంబంధమైన ఆశీర్వాదాలు ఉన్నాయి, మానసికమైన ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. శరీర సంబంధమైన ఆశీర్వాదం, మానసిక ఆశీర్వాదం, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. ఇవన్నీ మనం ప్రత్యేకించి అయ్యా నన్ను శారీరకంగా ఆశీర్వదించమని మనం ఎప్పుడు అడగం. నన్ను మానసికంగా ఆశీర్వదించు ప్రభువు అని మనం ఎప్పుడు అడగం. నన్ను ఆత్మ సంబంధంగా నన్ను ఆశీర్వదించమని అడగం. కానీ ఒక మాట అంటాం, ఆశీర్వదించు ప్రభువా, ఓవరాల్గా ఒక పదం ఆశీర్వదించయ్యా. దేవుని బిడ్డలారా, మనము విడదీసి శారీరకంగా ఆశీర్వదించయ్యా, మానసికంగా ఆశీర్వదించయ్యా, ఆత్మ సంబంధంగా ఆశీర్వదించవయ్యా మనం అడగకపోయినా దేవుడు ఏం చేస్తున్నాడంటే మనల్ని శారీరకంగా, మానసికంగా, దేవుని బిడ్డలారా ఆత్మ సంబంధంగా ఆయన ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, ఈ రోజుల్లో ఎంతో మంది తినటానికి అన్నీ ఉన్నా, అన్ని వసతులు ఉన్నా, అన్ని విధాలుగా వారు దీవించబడ్డ బిడ్డలుగా ఉన్నా వారికి మానసికమైనటువంటి సంతోషం లేదు. చాలా మందికి మానసికంగా దుఃఖపడుతున్న వారు ఉన్నారు, మానసికంగా ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు. దేవుని బిడ్డలారా, వీటన్నిటిలో ఉన్న ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదం లేక ఎంతో మంది ఉన్నారు. కానీ మనం అడిగే పదం ఏంటంటే, ఓవరాల్ గా మొత్తంగా మనం చేసే ప్రార్థన ఏంటంటే ఆశీర్వదించయ్యా. స్తోత్రం. నిజంగానే దేవుడు ఆశీర్వదిస్తాడండి. ఆయన ఆ 5 రొట్టెలను చూడండి, ప్రజా సమూహముగా అరణ్య ప్రదేశములో ఆయన వాక్యాన్ని వినటానికి అక్కడ ఆయన స్వస్థత చేశాడు, వాక్యాన్ని ప్రకటన చేశాడు. వారిని ఖాళీగా పంపకూడదని దేవుడు ఏం చేస్తున్నాడంటే వారికి ఆహారం పెట్టాలి అన్నప్పుడు అయ్యా ఏమీ లేదు, ఏమీ లేవు. అయితే ఒక చిన్నోడు వాడు తినగలిగినటువంటి ఆహారం వాడి దగ్గర ఉంది. ఒక చిన్న పిల్లగాడు ఎంత తింటాడు? కొంచెమే కదా తినేది. ఆ చిన్న పిల్లోడు తినగలిగినటువంటి ఆహారం ఏంటంటే 5 రొట్టెలు 2 చేపలు. మనమైతే 10 రొట్టెలు అమ్మా 10 చేపలా? దేవునికి స్తోత్రం, సమానమే. హల్లెలూయా. నేను 5 రొట్టెలు 5 చేపలు అంటారేమో అనుకున్నా. 10 రొట్టెలుంటే 10 చేపలు ఉండాల్సిందే. హల్లెలూయా. 10 చపాతీలు ఉంటే 10 ముక్కలు ఉండాల్సిందే అందులో. ఆదివారం అయితే కదా మనకు అర్థమయ్యేది. దేవుని బిడ్డలారా చూడండి, మొత్తానికి మనం ఏం చేస్తామంటే ఆశీర్వదించమని అడుగుతాం. ఆనాడు కూడా యేసు ప్రభు వారు ఆ చిన్నవాడు ఇదిగో అయ్యా నా దగ్గర ఇది ఉంది అని వాడు తినకుండా ఇవ్వటం అనేది అది మహా అద్భుతం అండి. ఈ రోజుల్లో వాంబో ఎంతమందికి ఆ ఆహారం ఎవరి దగ్గర లేదు, ముందు నా కడుపు నిండితే చాలని. కానీ ఆ చిన్న పిల్లోడు అవి తీసుకొని వచ్చి ఆ శిష్యులకి గానే ఇగో ఇవి ఉన్నాయని యేసు ప్రభు దగ్గరికి అవి తీసుకురాగానే యేసు ప్రభు వారు ఆకాశం వైపు చేతులెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని ఏం చేశాడంటే ఆశీర్వదించాడు. హల్లెలూయా. ఏం చేశాడు చెప్పండి అమ్మా? 5 రొట్టెలను 2 చేపలను ఆశీర్వదించి ఆయన చేసిన పని ఏంటంటే, మరి అందరికి పెట్టాలి కదా, అందరికి పెట్టాలి కదా, అందరికి పెట్టడానికి ఆశీర్వదించి ఆయన విరిచాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. విరిచి ఇక పంచుతా ఉంటే అవి వస్తానే ఉన్నాయి, విరిచి పంచుతా ఉంటే అవి పెరుగుతానే ఉన్నాయి, పెరుగుతానే ఉన్నాయి. వారు తిని తృప్తి పొందగా ఎన్ని గంపలు మిగిలాయంట? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన విరిచి పెడతానే ఉన్నాడు, విరిచి పెడతానే ఉన్నారు, విరిచి పెడతానే ఉన్నాడు, విరిచి పెడతా ఉండగా దేవుని బిడ్డలారా ఇంకా 12 గంపలు మిగిలాయంట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామా? హల్లెలూయా. దేవుని బిడ్డలారా మీరు అందరూ గమనించాలి. ఈ రాత్రి ఒక్క సందర్భాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని ఒక్క మాటను మనం తీసుకొని వెళ్తే చాలండి. దేవుని బిడ్డలారా చూడండి, యేసు ప్రభు వారు ఏం చేశాడంటే ఆశీర్వదించి విరిచాడు.
ఈ రోజుల్లో మనలను కూడా ప్రభువా నన్ను ఆశీర్వదించయ్యా, ఆశీర్వదించయ్యా, ఆశీర్వదించమని అందరం అడుగుతున్నాం కదా. అందరం అడుగుతా ఉంటే మన జీవితంలో కొన్ని సందర్భాలు జరుగుతూ ఉన్నాయి. ఆశీర్వదించమని నేను అడుగుతా ఉంటే శ్రమల పాలవుతా ఉంటాం, కొన్ని సందర్భాల్లో కష్టాల పాలవుతా ఉంటాం, కొన్ని ఇబ్బందులు, కొన్ని ఆర్థిక పరమైన ఇబ్బందులు, కొన్ని ఆటంకాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎన్నో ఆటంకాలు దేవుని బిడ్డలారా మన కుటుంబంలో అలుముకుంటా ఉంటాయి. ప్రభువా నేను అడిగేది నన్ను ఆశీర్వదించమని మనం చూస్తేనేమో దేవుని బిడ్డలారా ఎటు చూసినటువంటి పరిస్థితులు చూసినా నష్టపోతున్న స్థితిలో ఉంటా ఉంటాం. అనారోగ్య సమస్యల్లో, ఇబ్బందుల్లో, నిందల్లో, అవమానాల్లో, కన్నీటిలో. కానీ మనం అడుగుతున్న పదం ఏంది? ఆశీర్వదించయ్యా. మనం ఎప్పుడు చేస్తున్న ప్రార్థన లేనిది ఆశీర్వదించయ్యా. కానీ దేవుడు చేస్తున్నటువంటి అనుభవం ఏంటంటే మనలను దేవుడు దేవుని బిడ్డలారా ఆశీర్వదించాలంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? విరగగొడతాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి బిగ్గరగా, రెండు చేతులు చెప్పండి అమ్మా ఒకసారి బిగ్గరగా. దేవుడు మనలను ఆశీర్వదించాలంటే ఏం చేస్తాడమ్మా? ఇరగగొడతాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆశీర్వాదము ఆయన ఇచ్చే ముందు ఏం చేస్తాడంటే అది తట్టుకునే స్థితిలో మనలను మలుచుకుంటా ఉంటాడు. ఆ ఆశీర్వాదాన్ని పొందుకునే స్థితిలో, ఆ ఆశీర్వాదాన్ని ఉపయోగించుకునే స్థితిలో కొంతమందినేమో ఆశీర్వదించి ఎరగొడతా ఉంటాడు. కొంతమందిని మాత్రం దేవుని బిడ్డలారా ఆశీర్వదించే ముందు ఇరగగొట్టి ఇరగగొట్టి అనుభవాలు వారికి అనుగ్రహించి, కొన్ని అనుభవాలు వారికి నేర్పి, కొన్ని పరిస్థితులు గుండా తీసుకెళ్ళి తీసుకెళ్ళి అన్ని విధాలుగా వారికి అర్థమైన తర్వాత వారిని అప్పుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, స్తోత్రం కలుగునుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, మనలను దేవుడు ఆశీర్వదించే ముందు ఏం చేస్తాడు చెప్పండి అమ్మా? ఏం చేస్తాడమ్మా? ఇరగగొడతాడు. దేవుని బిడ్డలారా, విరగగొట్టక ముందు రొట్టె ఒంటిగానే ఉంటది. దేవుని బిడ్డలారా అర్థమవుతుందా? విరగగొట్టక ముందు 5 రొట్టెలు 2 చేపలే. విరగగొట్టక ముందు ఒంటిగానే ఉంటాం. విరగగొట్టబడ్డ తర్వాత వేల మందికి దీవెనకరంగా మారుతాం, వేల మందికి ఆహారంగా మారుతాం. స్తోత్రాలు చెల్లిద్దామా దేవునికి? హల్లెలూయా. వేల మందికి ఆహారంగా మారాలంటే, వేల మందికి దీవెనగా మారాలంటే, వేల మందికి దేవుని బిడ్డలారా మనం ఆశీర్వాదకరంగా మారాలంటే విరగగొట్టబడే అనుభవంలోకి రావాలి. అందుకనే యేసు ప్రభు వారు మన జీవితంలో ఎప్పటికీ మనం చూస్తాం, మనం చేసే ప్రార్థనకి మనం నడుస్తున్న అనుభవాలు. ఇప్పుడున్న దైవజనులందరం కూడా దేవుని బిడ్డలారా, ఆనాటి మన పితరుల భక్తులు వారందరి విరగ